ఏదైనా పెద్ద ప్రమాదం జరిగి అందులో కొంచెం బయటపడితే చావు తప్పి కన్నులు ఒట్టబోయిందమ్మా, ఈ పూటకు సుఖంగా ఉన్నాం అంతే చాలంట. ఈ చావు తప్పి కన్నులు ఒట్టబోవడం మీద అది ఏర్పడడానికి ఒక గమ్మత్తైనటువంటి సంఘటన ఉంది. శంకరాచార్య స్వామి ఉండేటువంటి కాలంలో కుమారిల భట్టు అని ఒక పండితుడు ఉండేవాడు. ఆయన మహానుభావుడు, వైదిక శ్రేష్ఠుడు, కర్మకాండను బాగా నమ్మినవాడు, వైదిక ధర్మాన్ని నమ్మినవాడు. కానీ ఆ రోజుల్లో ఈ వైదిక ధర్మానికి వ్యతిరేకంగా బౌద్ధ మతం బాగా ఎక్కువైపోతూ ఉంటే ఆయన తట్టుకోలేకపోయాడు. ఈవేళ హిందువులు చాలామంది క్రైస్తవ మత వ్యాప్తి ఎక్కువైపోయిందండి, ఎక్కువైపోయింది, పల్లెటూళ్ళు అన్నీ మార్చేస్తున్నారు అని ఎలా చాలా క్షోభపడుతున్నారో, ఆవేళ బౌద్ధ మతం వల్ల అదే క్షోభ హిందూ మతం అనుభవించింది. చివరికి బౌద్ధ మతం ఏమైందో తెలుసు, హిందూ ధర్మంలో కలిసిపోయింది. ఇప్పుడు బౌద్ధం ఊరికే ఉందన్న పేరే కానీ ఎక్కడ దాని ప్రభావం ఏం లేదు. వాడు కూడా శుభ్రంగా మాంసం కొట్టేస్తున్నారు, ఇంకా బౌద్ధం ఎందుకు? అన్ని మతాలు అంతే, ఏదో అనుకుంటారు, మారుస్తారు, ఏమీ మార్చేది ఏం లేదు, మళ్ళీ వచ్చి హిందూ ధర్మంలో కలవడమే. ఎందుకంటే ఇందులో లేని దేవుడు లేడు, లేని వ్యవహారం లేదు, దీన్ని మించినటువంటి ధర్మం లేదు, దీనికి పూర్వం ఏది లేదు, దీని తర్వాత ఏది ఉండదు. అంచేది ఆద్యంతరహితమైనది భగవంతుడిలాగా హిందూ ధర్మం ఒక్కటే. అందుకని ఆ భయం అక్కర్లేదు. కానీ సరదాకి ఆ కుమారిల భట్టుకి బౌద్ధ పండితులకి ఒక వాదన జరిగినప్పుడు కుమారిల భట్టు వర్గంలో ఒక ఆయన, లేదా ఆయనే అనుకుంటాను, వేదములు సత్యం, వేదములు సత్యం అని వాదించాట. అని చివరికి ఆ పట్టుదల ఎక్కువైపోయి, ఏదో మన రాజకీయ నాయకులు అంటే ఏదో మేము అందులో కలిపేస్తాం, ఇందులో కలిపేస్తాం, లేదా సన్యాసం చేస్తాం అంటారు. మళ్ళీ ఆ మాటలన్నీ పాటించరు. కొందరు పాటిస్తారు, కొందరు పాటించరు. పాటించినా కానీ మళ్ళీ ఏదో చేస్తారు. కానీ వాళ్ళు అలా కాదు, మాట అంటే మాటే. అంటే ఒక పర్వతం మీదకి ఎక్కి ఆయన వేదములు సత్యములైతే నేను మరణించకుండా బతుకుతాను అని కిందికి దూకేశాట. బతికాడు, ఏం మరణించలేదు, కానీ కన్ను పోయింది. అందరూ సంతోషించారు ఆయన బతికినందుకు. కానీ ఇదేమిటి కన్ను పోవడం ఏంటి, పోతే ప్రాణమే పోవాలి. కానీ ఎందుకు జరిగింది అలాగా అంటే పెద్దలు వ్యాఖ్యానించారు. వేదములు సత్యములు అయితే అన్నాడు ఆయన. అయితే అనకూడదు, వేదములు సత్యములు కాబట్టి నేను బతుకుతాను అని దూకేయాలి అంతే. సత్యములు అయితే అయితే అంటున్నాడంటే ఆయనకే అనుమానంగా ఉందన్నమాట లోపల. ఆ కించిత్ అనుమానం ప్రకటించడం వల్ల చావు తప్పి కన్ను లొట్టబోయిందన్న. అలాంటి సామెత అటువంటి ఘట్టాల వల్ల వచ్చిందని అంటూ ఉంటారు. దాన్ని సాధారణంగా తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే ప్రాణమే పోతుందనుకున్న పరిస్థితిలో ఏ కాలో చెయ్యో విరిగి బయటపడితే పోన్లే చావు తప్పి కన్ను లొట్టపోయింది, ప్రాణం అంటూ దక్కింది, కన్ను తర్వాత కావాలంటే ఇంకో కన్ను పెట్టుకోవచ్చులే దానికి అంటారు. అలాంటి తెలుగు సామెతలు మనం తెలుసుకుంటే జీవితంలో ఒక్కోసారి పెద్ద ప్రమాదాలు తప్పి మనం బయటపడి ఉన్నప్పుడు సుఖంగా ఉండగలుగుతాం. ఇటువంటి సామెతలు చర్చించుకుని అలాగే ఇటువంటి దుస్సాహసాల పందాలు కాయకుండా ఉంటాం అనవసరంగా. అలాగే తక్కువ నమ్మకంతో మాట్లాడాలి లాంటివి లేకుండా ఉంటే సంపూర్ణమైన విశ్వాసంతో ఉండాలి భగవంతుడి పట్ల, వేదశాస్త్రాల పట్ల ఉండి మన పని మనం చేస్తూ ఉంటే అన్ని ధర్మాలు బాగానే ఉంటాయి. ఎవరెవరు ఏ ప్రచారాలు చేసి మార్చినా ఏమీ కాదు, మళ్ళీ వాళ్ళందరూ ఇందులోకే వస్తారు. ఆ పాటించేవి కూడా ఈ ఆచారాలే, దాని గురించి కంగారు పడక్కర్లేదు.